అపర్ణాదేవి అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలుస్తూ ఉంటుంది. ఇంతలో కావ్య దగ్గరికి వచ్చి, నువ్వు నా కొడుక్కి విడాకులు ఇవ్వనన్నావు కదా, ఇప్పుడు ఏమైనా మనసు మార్చుకుంటావా ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న కావ్య అయితే, మనసు మార్చుకోవడానికి, మాట తప్పడానికి నేను ఏమైనా వ్యాపారం చేస్తున్నానా ఏంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే, అవునా, నా కొడుక్కి విడాకులు ఇవ్వవా అయితే అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న కావ్య అయితే అది అది ఇచ్చే ప్రసక్తే లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే, అవునా, అయితే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, దానికి నువ్వు సమ్మతించాలి అయితే అని చెప్పేసి అయితే కొన్ని పేపర్స్ని తీసుకొని వచ్చి తన చేతికి ఇస్తూ ఉంటుంది. అది చూసిన కావ్య అయితే, ఏంటివి అత్తయ్య అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే, ఇవి ఆ మాయాకి రాజుకైతే పెళ్లి చేస్తున్నాము, దానికి నువ్వు నో అబ్జెక్షన్ ఫామ్ అయితే ఫిల్ చేయాలని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఏం మాట్లాడాలో తెలియక అలా ఒక్కసారిగా షాక్ అయిపోయి అపర్ణాదేవిని అయితే చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి, మాయా మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటారు. అంటే నాకు రాజుకి ఇంకా పెళ్ళి అయిపోతుందా అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే, ఏంటి అమ్మ ఎలాంటి నిర్ణయం తీసుకుంది, నాకు మాయాకి పెళ్ళా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే, ఇదిగో ఇది ఫిల్ చేయి అని చెప్పేసి అయితే కావ్యకి ఇస్తూ ఉంటుంది. If you like this video, please like, share and subscribe, friends.